చెప్పు, ఎట్లుందమ్మా రేవంత్ రెడ్డి వచ్చినాక?
రేవంత్ రెడ్డి వచ్చినాక అయితే ఏం దరిద్రంగా ఉంది, చాలా దరిద్రం అంటే దరిద్రం ఉంది.
ఎందుకట్లా?
ఏది మంచిగా లేదు, ఎవి ఇస్తున్నారని బీదోళ్ళకి అందరికి నాశనం చేసినారు. ఏమి ఇస్తున్నారని
అంటే ఆయన ఏమంటున్నాడు అంటే మిమ్మల్ని కోటీశ్వరాలను చేద్దామని ఏడికన్నా పోతే నన్ను దొంగని చూసినట్టు చూస్తారు అంటుండు.
కనిపిస్తుంది కదా, కనిపిస్తుంది కదా కోటీశ్వరాలు ఎంతగానం చేసిండు వాడు. ఏం మంచిగా చేయలే. ఆయన ఉన్నా ఒకటే, సచ్చిన ఒకటే, వేస్ట్.
ఎందుకు అంత పెద్ద అంత కోపం వస్తుందని?
ఎందుకంటే బీదోళ్ళను దోసుక తిన్నారు ఎందుకు? అది భూమి నుండి పోయి వేస్తారు.
అంటే మిమ్మల్ని కోటీశ్వరాలను చేద్దామని ఏడికైనా పోతే దొంగని చూసినట్టు చూస్తారు అంటుండు.
ఎల్ల మా దొంగ కాబట్టి దొంగను చూసినట్టు చూస్తున్నారు. మంచిదైతే ఆయన కాలు మొక్కుతుండే కదా లోకము. కానీ అది దొంగ మాటలు అన్నీ ఏవి రాదు, పింఛని రాదు, ఏది రాదు,
పింఛన్ పడవా అమ్మకు?
పింఛన్ 4000 కదమ్మా.
అన్యాయం. 4000 అనిపి వేస్ట్ అన్ని మాటలు అన్ని వేస్ట్.
ఇంతవరకు పడలే ఫ్యాన్ వాళ్ళ అమ్మకు.
కానీ 4000 లేవు, ఏం లేవు,
అదే కేసీఆర్ ముఖం 31 తారీఖే పడుతుండే. కేసీఆర్ ముఖం 30 తారీఖు పడుతుండే.
4000 ఏం లేవు, అవన్నీ వేస్ట్ మాటలు.
అంటే మళ్ళీ మీ ఓట్లు వేస్తే గెలుస్తాం, మహిళలు ఓట్లు వేస్తే గెలుస్తాం అంటుండు కదా, మీ మహిళలు ఓట్లు వేసే పరిస్థితి ఉందా?
ఆయనకైతే లేదు, కానీ కేసీఆర్ కి అయితే గెలవాలని దేవుళ్ళకి మొక్కుకుంటాం. కానీ ఆయన ఉన్నా ఒకటే, సచ్చిన ఒకటే మాకైతే. ఆయన ఏం మంచి చేసిందని, ఏది చేసిందని ఆయన పేరు తలుచుకుంటాము.
ఎందుకట్లా? ఎందుకు దేవుణ్ణి ఎందుకు మొక్కుతావు కేసీఆర్ రావాలని?
కేసీఆర్ అంటే మాకు కొంచెం న్యాయం చేసినారు, అప్పటోళ్ళకు ముసలోళ్ళకు ఎవరికైనా న్యాయం చేసినారు.
ఇప్పుడు ఫ్రీ బస్సు న్యాయం కాదా మీకు?
ఇప్పుడు అదే తన్నుకొని తన్నుకొని వస్తున్నాం. రిండేసుకున్న గాజులు సగం గాజులు వేసుకొని మళ్ళీ ఇంటికి వస్తున్నాము.
అవునా?
అట్లా అవుతుంది. అలా ఏం మిలుగలేవు.
మీకు ఒక్కొక్కరికి 6000 మిగులుతానే అంటాడు రేవంత్ రెడ్డి.
ఆయన ఒకసారి ముందర పెట్టి మమ్మల్ని ఆడలను మాట్లాడమనండి, అప్పుడు చెప్తారు జవాబు. సాటుకు మైకు ముందర ఎన్నైనా మాట్లాడతారు, లక్ష మాటలు మాట్లాడతారు.
500 గ్యాస్ వస్తుందా?
ఏమొస్తలేదు, 500కు వస్తలేదు.
అంతేనా?
ఇంకొక 100 రూపాయలు పెంచింది అది, కానీ 500కి ఇట్లా ఏమొస్తలేదు.
మాకు అసలు ఏంది బాయ్స్ వాళ్ళ మొగోళ్ళే ఓట్లు అవసరం లేదు, ఆడోళ్ళే మళ్ళీ మాకు వేస్తారు, మేము గెలుస్తాం అనే ధీమాతో మాట్లాడుతాండు.
ఇక కొంతమంది ఆయనకు సపోర్ట్ లంచం తీసుకున్న సపోర్ట్ ఉన్న వాళ్ళు వేస్తుండొచ్చు, కానీ మా అసలు బీదోళ్ళు అయితే ఆయనకి వేసేంత ఛాన్స్ లేదు, లేదు, అస్సలు లేదు.
బీదోళ్ళు అయితే వేయరు.
ఏమో వాని మాట విని లంచం తీసుకుంటే అయితే వేస్తుండొచ్చు, కానీ మాయాసంటే బీద వాళ్ళు అయితే ఆయనకి వెయ్యదు, అది గ్యారంటీ.
అంతే. ఓకే.